దేవుని పిల్లలు Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, లోకంలో మనం జీవిస్తూ ఉంటుండగా Jesus Christ వారి దగ్గరికి రాకముందు కానీ తర్వాత కానీ మనము చాలా ఇబ్బందులు, శ్రమలు ఎదుర్కొన్న వారమే. మనకు అనుభవం ఉంది. ఇప్పుడు కూడా శ్రమలు ఏమీ లేవు అని మనం చెప్పలేము. We are facing trouble times and troubles. చాలా రకాల ఇబ్బందులు మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. అయితే చాలా మార్లు ఎలాగ వీటిని ఎదుర్కోవటం అని మనము ఆందోళన పడుతున్నాం. ఆందోళన పడుతూ ఒకవేళ ఆర్థిక ఇబ్బంది అవ్వచ్చు, పిల్లలు తిరగబట్టం అవ్వచ్చు, మాట వినకపోవటం అవ్వచ్చు, అనుకున్నదేదో సాధించకపోవటం అవ్వచ్చు, ఆ పరీక్ష చాలా కష్టంగా ఉంది పాస్ అవటం అని పాస్ అవ్వకపోవటం అవ్వచ్చు. ఏదైతే there are many troubles all around us. చాలా మన చుట్టూ చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు ఉంటూనే ఉన్నాయి. అయితే కీర్తనకారుడు దావీదు అంటాడు 34వ అధ్యాయం 19వ వచనంలో, నీతిమంతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. The righteous will face many troubles, but the Lord will deliver them from every trouble. ప్రభువు వారిని ప్రతి శ్రమ నుండి విడిపిస్తాడు. ఇది గొప్ప ఆదరణ కలుగుతుంది. కానీ కొంచెం డీప్గా చూస్తే the righteous అంటే నీతిమంతులు చాలా శ్రమలు ఎదుర్కొంటారు అంటున్నారు. ఎందుకు నీతిమంతులు శ్రమలు ఎదుర్కొంటారు అని దావీదు అంటున్నాడంటే, నీతిమంతుడు ఎవడు అంటే ప్రభు అయినటువంటి యేసుని రక్షకుడిగా అంగీకరించిన వాడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. కనుక ఈ లోకంలో నీతిమంతులుగా ఉండకుండా ఉండటానికి, లేకపోతే నీతిమంతులుగా ఉండకుండా ఉంచటానికి అపవాది, దెయ్యాలు, పరిస్థితులు, వాతావరణం, మనుషులు, ఒక్కొక్కసారి ఇంట్లో వారు కూడా మనల్ని ఉండనివ్వరు. ఆ మార్గం నుండి మనల్ని ప్రక్క తోవలోకి తీసుకువెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తారు. అలాంటప్పుడు మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండటం అనేది ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఓ ప్రక్కనే ఇటువంటి దాళ్ళు మన మీదకి జరుగుతుంటాయి, వాళ్ళు ఉండనివ్వరు. అప్పుడు మనం తొలగిపోతుంటాం. అందుకే మనం నీతిమంతులుగా ఉండటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ నీతిమంతులుగా ఉండటం అనే స్థితి నుండి తప్పించడానికి అనేకమైన శ్రమలు మనం ఎదుర్కొంటుంటాం. ఆ శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు మనం తప్పిపోతుంటాం. అందుకే ఆదరణ ఎందుకంటే ప్రభువు మనల్ని ఆ శ్రమ నుండి తప్పిస్తానని చెప్తున్నాడు. మనం ఆయనకు నమ్మకంగా ఉంటే చాలు.
అందుకే మామూలు వారి కన్నా మనకి క్రైస్తవులుగా యేసు ప్రభుల వారిని నమ్ముకున్నటువంటి వారికి శ్రమలు కొంచెం ఎక్కువగానే ఉంటాయేమో. ఉదాహరణకి బాబుని, నా కొడుకుని ఎంఎస్ చదవటానికి అమెరికా వెళ్తాను అన్నాడు. ఏముంది, మీలాంటి వారు అందరూ బ్యాంకును అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికెట్లు, లేకపోతే ఆడిట్ సర్టిఫికెట్స్, ఆ డబ్బులు ఉండాలి అంటే ఆ రోజుకు డబ్బులు వేసి చూపించి మొత్తానికి మీరు బ్యాంకు నుండి లోన్ తీసుకుని మీ పిల్లల్ని పంపించేస్తుంటారు. నాలాంటి వాడు బ్యాంకులోకి వెళ్ళి నిలవబడి లోన్ అడిగితే రెండు విషయాలు చెప్పారు వారు. వారు అన్నారు, ఒకటి, మీకు ఇవ్వం లోను. రెండు, మీరు ఆస్తి, టౌన్లో ఆస్తి ఏమన్నా ఉంటే దాన్ని బ్యాంకులో మీరు తనఖా పెడితే అప్పుడు మేము కన్సిడర్ చేస్తాం, చూస్తాం. మూడు, రెండు విషయాలు కదా. మూడో విషయం, మేము మెరిటోరియస్ స్టూడెంట్స్నే మేము ఫైనాన్స్ చేస్తాం. అంటే ఇంటర్మీడియట్లో మెరిటోరియస్ స్టూడెంట్స్ అంటే ఓన్లీ 95, 96 వచ్చిన వాళ్ళు, 100 out of 100 వస్తేనే వాళ్ళు లోన్ ఇస్తారు. అంటే మనలాంటి వారి పిల్లలకి లోన్లు ఉండవు. ఏమో మీ పిల్లలకి వస్తాయేమో, మంచిది, రావాలనే కోరుకుంటున్నాను. కానీ నాకు ఇవ్వనని చెప్పేశారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నేను దొంగ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేయడానికి నాకు ఇష్టం లేదు. నీతిమంతుడిగా నేను ఉండాలి, అబద్ధం ఆడను. ఎందుకంటే నా దేవుడు నన్ను ఆ సమస్య నుండి బయటికి తీసుకొస్తానన్నాడు. ఆశ్చర్యకరంగా ఏ బ్యాంకు కూడా ఇవ్వకపోయినా ఒక వ్యక్తి నేను అడగకుండా 15 లక్షలు నాకు ట్రాన్స్ఫర్ చేసి నా అకౌంట్లో వేశాడు. బాబు చక్కగా వెళ్ళాడు, చదువుకున్నాడు, సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, ఒక పాపను కూడా కన్నాడు. అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, అమెరికన్ సిటిజన్ కూడా అయిపోయాడు. అదే గ్రీన్ కార్డు అవన్నీ వచ్చేసాయి. అయితే దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, ట్రబుల్స్ ఎక్కువ రాలేదా? వచ్చాయి. కానీ ఆ ట్రబుల్స్లోంచి ఎవరు నడిపించారు? నా ప్రభు అయిన యేసు. అందుకే నువ్వు ఏ రోజైతే యోహాను సువార్త 1వ అధ్యాయము 12-13 వచనాల్లో ఏ రోజైతే ఆయన రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తున్నావో, దేవుని బిడ్డలవ్వటానికి, దేవుని కుమారుడిగా పిలువబట్టడానికి అవటానికి నువ్వు హక్కు పొందుకున్నావు. You have a right now as a child of God.
So dear child of God, I'm addressing you today morning. ఈరోజు ఉదయం ప్రియమైన దేవుని బిడ్డ, నీకు నీ పిల్లలకి నా దేవుడు సహాయం చెయ్యునుగాక. చేస్తానన్న వాగ్దానం చేస్తున్నారు కనుక ఆ వాగ్దానం మీద నేను నీకు మనవి చేస్తున్నాను, లేదా నీకు ప్రవచిస్తున్నాను. తప్పకుండా నా దేవుడు నీ అవసరత తీరుస్తాడు. నువ్వు ఇంకా యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించకపోతే అంగీకరించు. నీ పిల్లలకి నీకు మంచి భవిష్యత్తునిస్తాడు. నాకు నా పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చాడు. నేను అనేక మందికి ప్రార్థన చేస్తే వారు ఆశీర్వదింపబడ్డారు. మీరు కూడా ఆశీర్వదింపబడాలని ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. May all those troubles go away from you. ఆ శ్రమలన్నిటి నుండి నువ్వు విడుదల పొందుదుగాక. డెలివరెన్స్ అంటే నువ్వు విడుదల పొందుతావని. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. సాతాండ కబంధ హస్తాల నుండి నువ్వు విడుదల చేయగలిగిన దేవుడివి నాయనా. ఎస్, నీ బిడ్డల్ని ఆశీర్వదించండి. ఎన్ని రకాల శ్రమలైనా, ఎన్ని రకాల ఇబ్బందులైనా వాటి నుండి తప్పించగలిగిన మా ప్రభువు నువ్వు కనుక నీ బిడ్డలనైనా ఆ శ్రమల నుండి నువ్వు డెలివర్ చేస్తావని, రక్షిస్తావని, విడిపిస్తావని రాయబడిన మాటను నెరవేర్చమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.